హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు కదా? ఈ వీడియో చాలా యూస్ఫుల్ వీడియో అండి. చాలా మంచి మంచి టిప్స్ ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా మనకి రెగ్యులర్గా యూజ్ అవుతూ ఉంటాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ అండి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఇంకా మనము వీడియోలోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ టిప్ ఏంటి అంటే, ఇక్కడ నేను ఒక గిన్నెలోకి కొద్దిగా గోరువెచ్చగా ఉండే వాటర్ని అయితే తీసుకున్నాను. ఎందుకు అనేది ఇప్పుడు చూపిస్తానండి. మనము డైలీ అంట్లు కడగడానికి స్క్రబ్బర్స్ని వాడుతూ ఉంటాం కదా, స్టీల్వి కావచ్చు, మామూలు స్క్రబ్బర్స్ కావచ్చు. వీటితోటి మనము అన్ని రకాల వంటలు చేసిన పాత్రలు కడుగుతూ ఉంటాము. అలాగే ఆయిల్ జిడ్డు ఉండే పాత్రల్ని కడుగుతూ ఉంటాం కదా. వీటిని మనము అంట్లు కడిగిన తర్వాత ఎంత నీట్గా వాష్ చేసి పెట్టినా అక్కడక్కడ అనేది ఆ ఆయిల్ జిడ్డు లేదంటే నాన్ వెజ్ చేసినప్పుడు ఆ స్మెల్ అనేది ఉండిపోతూ ఉంటుందన్నమాట. దానివలన ఏంటంటే బ్యాక్టీరియా అనేది ఫామ్ అయిపోతూ ఉంటుంది మనం నెక్స్ట్ తిరిగి వాడేటప్పుడు. అలా కాకుండా మంత్లో 2 సార్లు అయినా మనము ఈ విధంగా వేడి నీళ్ళల్లో కొద్దిగా సోడా ఉప్పు, సాల్ట్ వేసి ఒక 2-3 అవర్స్ ఈ స్క్రబ్బర్స్ని నానబెట్టి తర్వాత మనము నీట్గా వాష్ చేసినట్లయితే ఈ స్క్రబ్బర్స్ అనేవి నీట్గా క్లీన్ అయిపోతాయండి. మనకి ఫ్రెష్గా ఉంటాయన్నమాట తిరిగి మళ్ళీ వాడుకోవడానికి. అప్పుడప్పుడు మనము ఈ పద్ధతిలో క్లీన్ చేసుకుంటే చాలా ఫ్రెష్గా ఉంటాయండి. మనకు కూడా చాలా నీట్గా ఉన్నట్టు అనిపిస్తుంది అనమాట ఈ స్క్రబ్బర్స్. టిప్ నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ ఏంటి అంటే, ఇక్కడ నేను ఒక కూల్ డ్రింక్ బాటిల్ని అయితే తీసుకున్నానండి. దీనికి కొద్దిగా పెద్ద బాటిలే తీసుకుంటే మనకి యూస్ఫుల్గా ఉంటుందన్నమాట. ఈ బాటిల్ని మనము క్యాప్ దగ్గర కింద భాగాన ఈ విధంగా కట్ చేసుకుందాము. దానికోసం చాకుని హీట్ చేసుకొని ఈ విధంగా కట్ చేసినట్లయితే ఈజీగా బాటిల్ అనేది కట్ అయిపోతుంది అనమాట. చాకుని లైట్గా హీట్ చేసుకోవాలన్నమాట. పైన ఎడ్జెస్ ఏమైనా షార్ప్గా ఉంటే కత్తెరతోటి ఈ విధంగా కట్ చేసుకుంటే మనకి స్మూత్గా అయిపోతాయండి. తర్వాత ఈ బాటిల్కి మిడిల్లో ఈ విధంగా కట్ చేసుకోవాలి. దానికోసం కూడా మనము చాకుని హీట్ చేసుకొని మిడిల్లో మొత్తం కూడా ఈ విధంగా కట్ చేసుకోవాలి సన్నగా. ఇలా కట్ చేసుకున్న తర్వాత దాని పక్కనే ఈ విధంగా సిజర్ తోటి కొద్దిగా వెడల్పుగా కట్ చేసుకోవాలండి. చూపిస్తున్నాను కదా వీడియోలో, ఈ విధంగా కట్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి, ఇంత గ్యాప్ ఉండేలా కట్ చేసుకోవాలన్నమాట. దీన్ని మనము కప్స్ పెట్టుకోవడానికి ఆర్గనైజర్గా వాడుకోవచ్చండి. మనం డైలీ కూడా టీ కాఫీలు తాగుతూ ఉంటాం కదా, ఆ కప్స్ని ఈ బాటిల్లో ఈ విధంగా పెట్టేసుకున్నట్లయితే మనకి తీసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. మనకి దుమ్ము డస్ట్ కూడా పడకుండా ఉంటుందన్నమాట. చూసారు కదా, మనకి కప్స్ పెట్టుకోవడానికి ఆర్గనైజర్ అయితే రెడీ అయిపోయింది. చాలా నీట్గా ఉంటుందండి. మనకి కిచెన్లో పెట్టుకొని మనము దీన్ని వాడుకోవచ్చు అనమాట. రెండు రకాలుగా ఈ కప్స్ని పెట్టుకోవచ్చు మనము. బోర్లించి ఇలా పెట్టుకోవచ్చు, ఫస్ట్ నేను చూపించాను కదా అలా కూడా పెట్టుకొని వాడుకోవచ్చు అనమాట. టిప్ నచ్చితే లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటి అంటే, మనము ఆయిల్ ప్యాకెట్స్ తెచ్చుకొని కట్ చేసి ఆయిల్ క్యాన్లోకి పోసుకుని వాడుకుంటాం కదా, ఈ ప్యాకెట్స్ని అయితే పడేస్తూ ఉంటాము. అలా కాకుండా దీన్ని ఎలా వాడుకోవాలో చూపిస్తాను. దీన్ని మనము తిరిగి రీయూజ్ చేసుకోవచ్చు అనమాట. ఆయిల్ ప్యాకెట్ని కట్ చేసి చూడండి, మనము ఎంత నీట్గా ఈ ఆయిల్ అనేది వంపినా సరే అడుగున కొద్దిగైనా ఉంటుందండి. మనము ఇంట్లో ఒక టమోటాలు తెచ్చుకొని వాడుకుంటూ ఉంటాం కదా, టమోటాలని మనం ఎక్కువ రోజులు నిల్వ చేసుకోవడానికి మనం ఈ ఆయిల్ ప్యాకెట్లో టమోటాలని వేసి స్టోర్ చేసుకున్నామంటే టమోటాలు చాలా రోజులు నిల్వ ఉంటాయండి. నేను ఆల్రెడీ ఒక టిప్ చెప్పున్నాను, టమోటాలు మనం మామూలుగా స్టోర్ చేసుకునే కంటే టమోటాని ఈ మొదట్లో ఈ భాగాన మనము ఆయిల్ని అప్లై చేసి మనము బాక్స్లలో స్టోర్ చేసుకుంటే చాలా రోజులు నిల్వ ఉంటాయని చెప్పానండి. దానికంటే కూడా ఇలా ఆయిల్ ప్యాకెట్లో మనము టమోటాలను వేసి ఒక రబ్బర్ బ్యాండ్ని వేసేసి స్టోర్ చేసుకుంటే మనకి ఇంకా ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయన్నమాట. సో టిప్ నచ్చితే లైక్ చేయండి. అలాగే మనము షాంపూ ప్యాకెట్లని కట్ చేసి వాడిన తర్వాత పడేస్తూ ఉంటాం కదా, అలా పడేయకుండా ఇక్కడ నేను ఒక టిప్ చెప్తానండి, ఇలా యూస్ చేసుకోండి. షాంపూ ప్యాకెట్ని మనం కట్ చేసి షాంపూనైతే వాడుకుంటాము, కానీ అందులో షాంపూ కాస్తైనా మిగిలిపోతుందండి. చూడండి, ఈ విధంగా సిజర్ తోటి షాంపూ ప్యాకెట్ని 3 సైడ్స్ కూడా కట్ చేసుకోవాలన్నమాట. ఇలా కట్ చేసుకొని చూపిస్తాను ఎంత షాంపూ ప్యాకెట్ లోపల ఉంటుంది. చూడండి ఎంత షాంపూ లోపలైతే ఉందో, దాన్ని మనము వేస్ట్గా పడేస్తాం కదా, అలా పడేయకుండా ఈ షాంపూ ప్యాకెట్ని ఇలా కట్ చేసి మనము వాషింగ్ మిషన్లో బట్టలు క్లీనింగ్కి వేస్తాం కదా, ఈ షాంపూ ప్యాకెట్ని కూడా ఇలా కట్ చేసి వేయండి. వేసి మనము రెగ్యులర్గా బట్టలు ఎలా క్లీన్ చేసుకుంటామో అలానే వాషింగ్కి వేసేయాలన్నమాట. ఇలా చేయడం వలన ఇందులో ఉండే షాంపూ మొత్తం కూడా మనకి బట్టల్లోకి వెళ్ళిపోతుంది, నీట్గా క్లీన్ అయిపోతుంది అనమాట. ఈ షాంపూ కూడా క్లీనింగ్లో చాలా యూజ్ అవుతుందండి, బట్టల క్లీనింగ్లో కూడా మనకి బాగా పనికొస్తుంది అనమాట. ఈ షాంపూని వేస్ట్ చేయకుండా ఇలా వాడుకుంటే మనకి చాలా నీట్గా ఉంటుంది. బట్టలు మొత్తం వాషింగ్ అయిపోయిన తర్వాత మనకి చూపిస్తాను చూడండి షాంపూ ప్యాకెట్. దీనివల్ల మనకి ఎలాంటి ప్రాబ్లం ఉండదండి వాషింగ్ మిషన్కి. షాంపూ అనేది మనకి క్లీనింగ్ పర్పస్లో చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. ఇలా వాషింగ్ మిషన్లో వేసి మనం లిక్విడ్ కొద్దిగా తగ్గించుకుంటే చాలు, ఇందులో ఉండే షాంపూ కూడా మనకి బట్టల క్లీనింగ్కి పనికొస్తుందన్నమాట. ఈ టిప్ కూడా మీకు బాగా యూజ్ అవుతుంది అనుకుంటున్నానండి. టిప్ నచ్చితే లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటి అంటే, మనము నెయిల్స్ కట్ చేసుకోవడానికి నెయిల్ కటర్స్ వాడుతూ ఉంటాం కదా, ఇవి వాడగా వాడగా షార్ప్నెస్ అనేది తగ్గిపోతూ ఉంటుందండి. మళ్ళీ మనము ఈ షార్ప్నెస్ని పెంచడానికి ఏం చేయాలంటే, మనకి అయిపోయిన టాబ్లెట్ షీట్స్ ఉంటాయి కదా, దాన్ని తీసుకొని ఈ నెయిల్ కటర్ తోటి ఈ షీట్ని కట్ చేసినట్టు చేయాలన్నమాట. ఒక హాఫ్ మినిట్ వరకు ఇలా చేసినట్లయితే మనకి ఈ నెయిల్ కటర్ అనేది మళ్ళీ కొత్త దానిలా పనిచేస్తుంది, షార్ప్నెస్ బాగా పెరుగుతుంది. మళ్ళీ మనం ఈ నెయిల్ కటర్ని తిరిగి వాడుకోవచ్చు అనమాట. ఈ టిప్ కూడా మీకు బాగా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియోలో చూపించిన టిప్స్ మొత్తం కూడా మీకు బాగా యూజ్ అవుతాయి అనుకుంటున్నాను. ఏ టిప్ అయితే మీకు బాగా నచ్చిందో ప్లీజ్ అండి కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే వీడియో నచ్చిందంటే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.